హాయ్ అండి, good morning, welcome to my channel. చూడండి, ఈరోజు అయితే మండే పొద్దున్నే మొత్తం కూడా క్లీన్ చేసుకొని ముగ్గులు అవి పెట్టేసుకున్నానండి. సో ఈ టైం వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ అయితే అవుతుందండి. సో మా వారైతే వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను నేను. బయట అయితే ఇలాగా కోల ముగ్గులు కాకుండా ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా అయితే వేశానండి ముగ్గు. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కొంచెం డిఫరెంట్గా వేశాను అనమాట. చూడండి, అసలు సెవెన్ థర్టీ అలా అవుతుందండి. ఎండ అయితే మండిపోతుందండి, అసలు చాలా ఎండ కొడుతుంది. అందుకోసమే ఇక్కడ సైడ్ కూడా ఇంకొక గుమ్మం అయితే ఉంటుందన్నమాట మనకి. ఇక్కడ కూడా ఒక ముగ్గు అనేది వేస్తాను, డైలీ వేస్తానండి. కాకపోతే ఎక్కువగా ఇక్కడ సైడ్ అయితే వాడమండి మేము, అందుకోసం ఇటు సైడ్ అయితే ఎక్కువగా వీడియో అనేది షూట్ చేయను. సో అక్కడే ఇంకొక బెడ్ సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుందన్నమాట పక్కకి. మాకు వచ్చేసి టూ డోర్స్ వచ్చాయన్నమాట. ఇటు ఒక డోరు ఫ్రంట్, అటు ఒకటి, టూ డోర్స్ అయితే వచ్చాయి. టూ సైడ్స్ కూడా నేనే క్లీన్ చేసుకోవాలని, అందుకే వర్క్ అనేది నాకు కొంచెం ఎక్కువగా ఉంటుంది. నిన్న ఇక్కడ టీవీ దగ్గర క్లీన్ చేశానని చెప్పాను కదా, ఈ టీవీ దగ్గర చూడండి ఇలాగైతే ఉందన్నమాట బుల్లి రాధాకృష్ణులు. సో ఇవైతే నేను ఎప్పుడో సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అవుతుందండి ఇవి తీసుకొని. మా ఆయన చాలా సార్లు చెప్పాడు, పాత ఉన్నాయి కదా తీసేయని చెప్పాడు అనమాట. నాకు ఎందుకు అస్సలు తీసేయాలనిపించదండి, దీనికోసం తిట్లు కూడా తిన్నాను నేను మా ఆయనతోని. సో అస్సలు తీసేయాలనిపించదు, దాన్ని అలాగే వాడుతూ ఉన్నాను అనమాట. కడుగుతాను పెడతాను తప్పితే దాన్ని అయితే అస్సలు తీసేయను అనమాట. చాలా క్యూట్గా అనిపిస్తుంది నాకు. సో ఇక్కడైతే నేను పొద్దున్నే ఇప్పుడైతే ఎయిట్ అవుతుందండి టైం అయితే. పిల్లలకి లంచ్ బాక్స్ అనేది రెడీ చేస్తున్నాను అనమాట. సో ఈరోజైతే కర్రీ వచ్చేసి ఉల్లిగడ్డ ఫ్రై చేశానండి. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, నాకు కూడా చాలా ఇష్టం అండి. అందుకోసం శనివారం అయితే మార్కెట్ అయింది కదా, ఆ రోజు అయితే తీసుకొచ్చాను అనమాట. పిల్లలకి డైరెక్ట్గా పెట్టేస్తే కలుపుకోవడం అయితే ఇబ్బంది అవుతుందండి, అందుకే నేనే కలిపి పెట్టేస్తాను. చిన్న బాబుకి అయితే కలిపి పెట్టేస్తాను. సో పెద్ద బాబు అయితే డైరెక్ట్గా కర్రీ అనేది తీసుకెళ్తారనమాట. ఇదే కొంచెం కలిపి పెట్టి పెట్టేసి పైనుంచి కొంచెం కర్రీ వేసామనుకోండి మధ్యాహ్నం కల్లా సప్పగా అయిపోదు అనమాట. సో ఇక్కడ నేనైతే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. సో నేను ఇలాగ ఫ్రె బొట్టు పెట్టుకుంటుంటే మధ్యలో చూడండి, నేను దువ్వు నేను దువ్వుకుంటాను లేదంటే నువ్వన్నా దువ్వు అని చెప్పేసి దువ్వని పట్టుకొని వెనకాలే తిరుగుతూ ఉన్నాడు. సో వీడైతే వీడు వెళ్ళే వరకు నాతో వెనకనే తిరుగుతూనే ఉంటాడండి చిన్నోడైతే. పెద్దోడైతే కొంచెం వాడి పని వాడు చేసుకోగలుగుతున్నాడు ఇప్పుడైతే. వీడైతే ఇంకా నేనే ఉండాలన్నమాట, అన్నీ నేనే చేసి పెట్టాలి అలా అనమాట. చూడండి ఇక్కడైతే చూడండి దువ్వేదాకా వదలలేదనమాట. నేను రెడీ అయిపోయిన తర్వాత కూడా వాడైతే దువ్వు దువ్వు అని చెప్పేసి అంటే సరేలే అనేసి వీడికైతే రెడీ చేస్తున్నాను. టైం అయితే ఇప్పుడు ఎయిట్ అవుతుందండి. అంటే ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా బయలుదేరుతామన్నమాట స్కూల్కి. నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. సో ఇలా అనమాట.
ఇక్కడైతే మార్నింగ్ అయితే ఇలా ఉంటుందండి డైలీ నా రొటీన్. సండే కొంచెం లేట్గా నిద్ర లేవడం వల్ల కొంచెం హడావిడి ఏముండదు కాబట్టి సండే అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. సో ఇదైతే మండే రోజు. సో నిన్నటి వాగ్ వ్లాగ్లో అయితే అంతా క్లీన్ చేసుకున్నాం కదా, అదే చెప్తున్నాను పిల్లలకి రెడీ అయిపోయారా వెళ్దామా అని చెప్పేసి అయితే రెడీ అయిపోయాము అని అనేసి చెప్తున్నాడు. సో చూడండి వీడు, వాడైతే సైలెంట్గా ఉంటాడు, వాడి పని వాడు చేసుకుంటూ ఉంటాడు. వీడు ఎప్పుడైతే రెడీ అయిపోయారండి పిల్లలు ఇద్దరు కూడాను. ఇప్పుడైతే స్కూల్కి అయితే బయలుదేరుతున్నాము.
ఇక్కడ చూడు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
టైం అవుతుంది.
నేనైతే రెడీ, నువ్వు రెడీయా?
నేను కూడా రెడీ. తాళం వేస్తా.
సో ఇక్కడ లాక్ వేసేసుకొని వెళ్ళిపోతున్నామండి. ఇక నేనే పంపించి రావాలి స్కూల్కి. మళ్ళీ వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఇంట్లో నాకైతే పని అయితే ఉంటుందండి. ఎందుకంటే పొద్దున్నే వంట చేసేస్తాను కాబట్టి మళ్ళీ వచ్చిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకోవడము, బట్టలు ఉతుకోవడం ఇదైతే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే స్కూల్కి అయితే బయలుదేరుతున్నామండి. ఎక్కువేం షూట్ చేయలేదండి ఇంటి దగ్గర, జస్ట్ స్కూల్ దగ్గర అయితే షూట్ చేశాను. ఎందుకంటే దారంతా కూడా నడుచుకుంటూ వెళ్తాం కదా, వీడియో తీయడానికి అయితే అవ్వలేదు నాకు. అందుకోసం చూడండి ఇక్కడైతే వీడు బ్యాచ్ ఇచ్చారండి స్కూల్లో, వీడు మర్చిపోయాడు అనమాట. అది తీసుకొని మళ్ళీ ఇదిగో స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి పిల్లలు. వాళ్ళని పంపించేసి వచ్చిన తర్వాత నేనైతే నా పని అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను. బట్టలు అయితే ఒక్క రోజువేనండి ఇవన్నీ కూడా, బకెట్ అయితే నిండిపోయిందండి ఒక్కరోజు బట్టలకే. సో డైలీ ఉతికినా సరే ఇవైతే ఎక్కడి నుంచి వస్తాయో అర్థం కాదు, మొత్తం బకెట్ నిండిపోతుంది అసలు. సో ఇలాగైతే ఫస్ట్ బట్టలు అవి నానబెట్టేసుకొని లోపల మళ్ళీ వచ్చేసి లోపల పని అది చేసుకొని, అంటే గిన్నెలు అవి కడుక్కొని ఇల్లు ఊడ్చుకొని తూడ్చుకొని ఇదంతా వర్క్ అనేది చేసుకునే లోపు బట్టలు అయితే నానిపోతాయి. తర్వాత ఇవన్నీ కూడా ఉతుక్కొని మంచిగా పైన ఆరబెట్టేసి వచ్చామనుకోండి, ఇంకా మా సాయంత్రం కల్లా అంటే పిల్లలు వచ్చే టైం కల్లా అవైతే ఆరిపోతాయి అనమాట. అంత ఇబ్బంది ఏమీ ఉండదు. సో అది ఇక్కడైతే నేను నానబెట్టేసాను. ఇప్పుడైతే ఇంట్లో వర్క్ అయితే చేసుకుంటానండి. సో అదైతే ఏం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక్కడ తర్వాత ఇంట్లో వర్క్ అయిపోయిన తర్వాత బట్టలు అనేవి ఇక్కడ ఉతుకుతున్నాను చూడండి. సో ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువే పట్టిద్దండి ఇవన్నీ కూడా ఉతకడానికి నాకైతే. సో వాషింగ్ మిషన్ అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము తీసుకోవాలి అని చెప్పేసి, కాకపోతే మా ఆయన ఇవి వద్దులే ఎందుకు ఇప్పుడు ఇంకా ఫ్రిడ్జ్ అవి తీసుకుందాం ఫస్ట్ అంటున్నాడు. చూడాలి ఎప్పుడు దాకా అవుతుందో ఏమో మరి ఇవన్నీ కూడా తీసుకోవడము. ఇదనమాట మొత్తం వర్క్ అయితే ఇలానే ఉంటుందండి, డైలీ ఇదే వర్క్ ఉంటుందన్నమాట.
సో పొద్దున్నుంచి పొద్దున్న ఫైవ్కి అయితే లెగుస్తాను కదా, ఫైవ్ నుంచి వంట కంప్లీట్ చేసుకొని అది చేసుకొని మా ఆయన అయితే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని లేపడము, వాళ్ళని రెడీ చేయడము, స్కూల్కి పంపించడము, ఇదంతా కూడా ఉంటుందండి. ఇప్పుడైతే ఇక్కడ బట్టలు అయితే ఉతికేస్తున్నాను కదా, బట్టలు ఉతికేసిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి పైన మొత్తం పైన అయితే వేసుకోవాలండి. కింద అయితే ప్లేస్ లేదు వేసుకోవడానికి. వర్షాకాలం వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ పైన అయితే చాలా బాగుంటుందండి. పొద్దునేస్తే మధ్యాహ్నం కల్లా ఆరిపోతాయి అన్నమాట బట్టలు. సో మొత్తం పైన అయితే వేసేసుకోవాలి. సో చ-, చాలా ప్లేస్ ఉంటుందండి పైన. మొన్న వీడియోలో చూసారు కదా మీరు, చాలా ప్లేస్ ఉంటుంది పైన వే-, బట్టలు అవి వేసుకోవడానికి, అసలు ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. కాకపోతే ఇవన్నీ పైకి తీసుకెళ్ళడమే కొంచెం ఇబ్బంది. సో ఇవన్నీ కూడా ఇలా తీసేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా తీసుకెళ్ళి పైన అయితే వేసేస్తానండి. వేసేసిన తర్వాత అప్పుడు వచ్చి కింద నా వర్క్ అనేది చేసుకుంటాను. సో మధ్యాహ్నం మళ్ళా వీడియో అయితే షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇంకా మధ్యాహ్నం ఏమో ఉండదన్నమాట. బ్లౌజెస్ అవి ఉంటే కట్ చేసుకొని కుట్టుకుంటూ ఉంటాను. మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టడము అలా ఉంటుంది. అంతే అండి. ఇంకా ఈ, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితోని ఇక్కడికే స్టాప్ చేస్తున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువ ఉన్నా కానీ చూడ్డానికైతే మీకు ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పేసి కొంచెం కొంచెం అయితే షూట్ చేస్తున్నాను అనమాట. చ-, వ్లాగ్స్ అనేవి కొత్తగా పెడుతున్నాం కాబట్టి మరీ బోర్ కొట్టకూడదండి, కొంచెం కొంచెంగా చూపిద్దాము అని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ కూడా బట్టలు అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా అనేది. మనం ఉన్న నాడు మనం ఉన్-, మనం ఎన్ని రోజులైతే ఉంటామో అప్పటి వరకు నీట్గా ఉంచేసుకుంటే మనం ఎప్పుడైనా ఖాళీ చేసినా సరే మనకు ఒక మాట అనేది రాదనమాట. నేనైతే అలాగే చేస్తాను. సో ఇప్పుడైతే మొత్తం ఇక్కడ అయిపోయింది కదా, పైన అయితే ఆరేసి వస్తానండి. So thank you, thank you for watching. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.